నమస్తే, నేను సిరి. గురువారం రోజున ఏపీలో అయితే ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. అయితే అందులో కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఆ కీలక నిర్ణయాలు ఏంటి, వాటి ఫలితాలు ఎలా ఉండబోతాయి అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే గురువారం రోజు ఏదైతే ఏపీలో క్యాబినెట్ మీటింగ్ జరిగిందో అక్కడ మంత్రి అంటే సమావేశంలో అయితే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వాటి ఫలితాలు కూడా బాగుండబోతున్నాయి. అంటే ఇప్పటి వరకు జరగనివి జరిగే తీరుగా వాటిని పెట్టారన్నట్టు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు, అట్లాగే మంత్రులు మాట్లాడిన విధానం, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, జరగాల్సినటువంటి అభివృద్ధి, నిధులు, చేయవలసిన పనులు, మరి ఆంధ్ర రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చాలి అంటే ఏం జరగాలి, ఇప్పటి వరకు మనం చేస్తున్నది ఏంటి, మనం ఇచ్చిన హామీలు ఏంటి, దీని మీద కూడా చర్చ జరిగింది. దానికి సంబంధించినటువంటి మూడు ముఖ్య అంశాలు చెప్తాను. మిగిలిన అందరూ చాలామంది చెప్పుంటారు. మూడు ముఖ్య విషయాలు చెప్తాను నేను. ఒకటి, రైతుకి భరోసా. Rythu భరోసా అంటే రైతులకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పని వాగ్దానం చేయటం కూడా జరిగింది. సాగు చేసే ప్రతి రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా జరిగింది. వాళ్ళ ప్రణా వాళ్ళ ఎన్నికల హామీ అది, ఉమ్మడి హామీ కూడా అది. దానికి ఇప్పుడు ఏంటంటే గతంలో ఆరు వేలు ఇచ్చేది కేంద్రం, అంటే ప్రధానమంత్రి గారి తరపు నుంచి. ఇప్పుడు వాళ్ళు పదివేల రూపాయలు పెంచారు దాన్ని. అంటే మిగిలిన పదివేలతో కలిపి వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడు ఇద్దామని చెప్పని నిన్న మంత్రివర్గంలో తీర్మానం చేయడం కూడా జరిగింది. అంటే ఇప్పుడు ఈ ఈ పంటకి అందల రైతులకి, కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి అందే విధంగా తీసుకురావాలని చెప్పని వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. తర్వాత అమ్మఒడి, talliki vandanam. అంత గతంలో అతను అమ్మఒడి అని పెట్టాడు, ఇప్పుడు talliki vandanam అని పెట్టారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ ఒక్కొక్క పిల్లవా పిల్లవాడు కావచ్చు, పిల్ల కావచ్చు, పదిహేను వేల రూపాయలు ఇవ్వటం. ఇది రేపు రాబోయే విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి ఇద్దామని చెప్పి తీర్మానం చేసుకున్న జరిగింది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు కూడా వాళ్ళు రూపకల్పన చేయమని చెప్పని వాళ్ళకి ఆదేశించడం కూడా జరిగింది. ఆ తర్వాత నదుల అనుసంధానం, అది చాలా గొప్పమైనటువంటి నిర్ణయం, నిస్సందేహంగా చెప్తున్నాను, చాలా గొప్ప నిర్ణయం. నదుల అనుసంధానానికి మొట్టమొదట తొలిసారిగా బీజం వేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. దాన్ని విజయవంతం కూడా చేసి మన కళ్ళ ముందు కనపడుతూనే ఉంది. ఇప్పుడు ఆయన ప్రణాళిక ప్రకారం, ఆయన రూపకల్పన చేసిన దాని ప్రకారం, ఆయన ఆలోచన విధానం ప్రకారం నదుల అనుసంధానం కనుక చేస్తే అది మామూలుగా డెబ్బై వేల నుంచి ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి ఆయన సూచించడం కూడా జరిగింది. ఇది భారం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అంత భారాన్ని మోసే పరిస్థితులు లేదు. కాబట్టి కేంద్రానికి కూడా నివేదిక ఇచ్చారని, దీని ఉపయోగాలు చూసుకున్న తర్వాత దీని ఉపయోగాలు చూసుకున్న తర్వాత కేంద్ర ఆర్థిక మంత్రి గారు, ప్రధానమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు అని చెప్పని ఆయన తెలియజేయడం కూడా జరిగింది. నిజంగా ఇదంటూ జరిగితే అంటే మనకు సంబంధించినంత వరకు మూడు వేల టీఎంసీల నీరు సముద్ర పాలవుతుంది.
మామూలుగా అది వరదల రావచ్చు, వర్షాల వల్ల రావచ్చు, మూడు వేల టీఎంసీల నీరు వస్తూ ఉంది మనకి ఆంధ్ర రాష్ట్రానికి. ఏది పైన అడ్డుకట్టలుండా వాళ్ళు వినియోగించుకోవడానికి ఉపయోగం లేనివి, వరదలు ఉధృతంగా వస్తే వదిలేసే నీరు ఇన్ని వేల టీఎంసీల నీరు ఉంది. దాంట్లో మూడు వందల టీఎంసీల నీరు కనుక మనం ఒడిసిపట్టి ప్రజలకు అందజేయగలిగితే అద్భుతాలు సృష్టిస్తారు.
రైట్.
ముఖ్యంగా రాయలసీమను దృష్టిలో పెట్టుకొని, ఉత్తరాంధ్రలో కొంత ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని, అలాగే ప్రకాశం జిల్లాను దృష్టిలో పెట్టుకొని, కరువు ప్రాంతాలు కాబట్టి ఇవి రాయలసీమని హార్టీ హార్టీ అగ్రికల్చర్ క్లబ్ హబ్గా మార్చాలని చెప్పని ఆయన ఒక నిర్ణయానికి రావడం కూడా జరిగింది.
హ్మ్. హ్మ్. అంటే దీనికి సంబంధించి మొన్న ఒకటి చేశారు కదా, తెలుగు తల్లికి జలహారతి సంథింగ్.
అదే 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 దానికి సంబంధించింది.
హ్మ్. హ్మ్.
మరి ఇవన్నీ కూడా ఆయన ఒక మస్కంలో మెదిలినటువంటి ఆంధ్ర రాష్ట్రం పురోగమనానికి రెండు వేల నలభై ఏడు ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉండాలి, ఇది ఆయన అనుకున్నవన్నీ జరిగితే ఇది ఆంధ్ర రాష్ట్రానికే కాదు యావత్ భారతదేశానికి కూడా ఉపయోగం.
హ్మ్. హ్మ్.
మిగిలిన వాళ్ళు కూడా దీన్ని అనుసరిస్తూ ఉంటారు. దానివల్ల చాలా మేలు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్న ప్రకృతి వైపరీత్యాల వల్ల నీరు సమృద్ధిగా అందుబాటులో రావట్లేదు అందరికీ.
హ్మ్.
అకాలమైన వర్షాలు పడుతున్నాయి, ఎప్పుడు వస్తున్నాయో కూడా తెలియని పరిస్థితులు కనపడతా ఉన్నాయి. కాబట్టి భూమి మీద సమతుల్యం పాటించాలన్నా కూడా, పర్యావరణాన్ని ముప్పు లేకుండా చేసుకోవాలన్నా కూడా అడవులను పెంచాలి, అలాగే వ్యవసాయం కూడా అభివృద్ధి కూడా సాగాలి.
అవును సార్.
దాన్ని దృష్టిలో పెట్టుకొని తాగునీరు, సాగునీరు, పరిశ్రమలకు కూడా నీరు అందిస్తే అద్భుతాలు సృష్టిస్తారు.
హ్మ్.
పరిశ్రమలకి ఉండాలి అంటే వాళ్ళకి రహదారులు కావాలి, విద్యుత్ కావాలి, సత్వరం అనుమతులు కావాలి, అలాగే నీరు కావాలి. అవన్నీ కూడా ఇవ్వటానికి ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి చెప్పేదానికంటే కూడా చేసి చూపిస్తే పరిశ్రమలు ఇంకా ఎక్కువ వస్తాయి. పారిశ్రామికవేత్తలను దీంట్లో భాగస్వామ్యం చేయాలనుకుంటున్నారు, ప్రజల్ని భాగస్వామ్యం చేయాలనుకుంటున్నారు, కేంద్రాన్ని కూడా భాగస్వామ్యం చేసి ముందుకు తీసుకెళ్లాలని ఆయన కోరుకుంటా ఉన్నారు. అంటే ఇలాంటివన్నీ కొత్త కొత్తగా ఇప్పుడు ఈఎస్ఐ హాస్పిటల్స్ తిరుపతికి సంబంధించింది యాభై పడకలది, దాన్ని వంద పడకలు చేయాలని చెప్పి తలంపుతోటి ముందుకెళ్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును సార్.
ఇట్లా ఇప్పుడు ప్రత్తిపాడు దగ్గర ఒకటి. అంటే ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు కేంద్రాన్ని ఈరోజు ఒప్పించి కేంద్రం ద్వారా కొన్ని నిధులు సాధించుకొని వస్తూ ఉన్నారు. కొన్ని పరిశ్రమలకి చేయూత జరుగుతూనే ఉంది. అమరావతికి చూసాం మనం, అమరావతి పనులు ఇప్పుడు వేగవంతం కాబోతున్నాయి. అమరావతిలో పనులు వాళ్ళ అంచనాల ప్రకారం నలభై వేల కోట్ల రూపాయల అంచనాలు వేసుకోవడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు రుణం రూపేణా కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న గ్రాంట్ రూపేణా కావచ్చు, ముప్పై వేల కోట్ల రూపాయలు పైసలు రావడం కూడా జరుగుతూ ఉంది.
హ్మ్.
కాబట్టి ఎంతో వేగవంతంగా పూర్తి అయిపోతే కేంద్రం నుంచి రావాల్సినటువంటి కేంద్ర సంస్థలు నూట ఇరవై ఐదు కనుక ఇక్కడ పని ప్రారంభిస్తే ఎంతమందికి ఉద్యోగ కల్పన జరిగిద్ది, ఎంతమందికి మేలు జరిగిద్ది, రాష్ట్రానికి ఎంత ఆదాయం వస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలి. అలాగే ఈ జలహారతికి సంబంధించి ఆయన అనుకున్నట్టు పూర్తి చేస్తే ఎంతో ఆదాయం రాష్ట్రానికి సమకూరుతుంది, తక్కువ ధరకి విద్యుత్ కూడా ప్రజలకు అందుతుంది.
హ్మ్.
కాబట్టి ఆ ఇబ్బంది కూడా ఉండదు. దాంతోపాటు ఆయన సోలార్ మీద, ఎట్లా ఉత్పత్తి చేయాలి, దాన్ని రైతులకే భాగస్వాములు ఎలా చేయాలి, వాళ్ళకి సబ్సిడీలు ఇచ్చి దాన్ని ఎలా ప్రోత్సహించాలి, మిగులు విద్యుత్ ఎలా వెనక్కి తీసుకోవాలి, ఈ ప్రణాళిక కూడా రచిస్తూనే ఉన్నారు ఆయన. అంటే ఇప్పటికే చూస్తూ ఉంటే మనకి గతంలో రైతులు, ముఖ్యంగా రైతులు వరి ధాన్యం ఎక్కువ పండిస్తూ ఉంటారు. కృష్ణాపరి గోదావరి కాడి నుంచి మొదలు పెట్టుకుంటే ఎక్కువ పండిస్తూ ఉంటారు నెల్లూరు దాకా.
అవును అవును
మరి వాళ్ళకి సరైన గిట్టుబాటు ధర లేకపోయినా, లేదంటే వర్షాలకి ధాన్యం తడిసినా ఆ ధాన్యాన్ని కొంటూ పదిహేడు వందల ఇరవై యాభై రూపాయలకు కొంటూ పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు మొట్టమొదటి ఇరవై నాలుగు గంటల లోపు కొంతమంది రైతులకి, నలభై ఎనిమిది గంటల లోపు మిగిలిన రైతులందరికీ అందజేస్తూ ఉన్నారు. ఇది గతంలో ఎప్పుడూ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు దీన్ని అమలు చేయలే. ఆరు నెలలు పడుతుంది, ఎనిమిది నెలలు పడుతుంది, తొమ్మిది నెలలు పడుతుంది, కోతలు అన్నారు, చాలా ఇబ్బందులు పెట్టేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు అలాంటివి ఏమీ లేకుండా ప్రభుత్వమే మార్కెట్ ధర పద్నాలుగు వందలు పద్నాలుగు వందల యాభై రూపాయలు ఉంటే పదిహేడు వందల యాభై రూపాయలు కొంటుంది. అంటే గమనించుకోవాలి రైతుల్ని ఏ విధంగా ఆదుకుంటుంది, ఇది రైతు ప్రభుత్వం అని చెప్పని చెప్పకనే చెబుతానే ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చెప్పినవి కూడా ఇంకా చెప్పుకోలేకపోతున్నారు, చేసినవి కూడా చెప్పుకోలేకపోతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని విస్తృతంగా ప్రజల మధ్య ఏదైనా తీసుకెళ్తే ఈ జలహారతికి సంబంధించి వాళ్ళని కూడా భాగస్వాములు చేస్తే ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు.
రైట్. ఎందుకంటే ఇది పెన్నా నదికి ఆల్రెడీ ఇక్కడ ఏంటంటే చాలా వరకు రాయలసీమలో కరువు ప్రాంతం అని ఎక్కువ మాట్లాడుకుంటుంటాం.
దాంతోపాటు అవును
కానీ ఈసారి మీరు అన్నట్టు అంటే అంటే బాబు గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అది కనుక కరెక్ట్గా వేలో వెళ్తూ వెళ్తే మాత్రం ఈ ఈ కరువు ప్రాంతం అనేది ఉండకుండా ఉంటుంది. ఎవరైతే చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు ఏదైతే ఉందో వాటన్నిటికీ స్వస్తి చెప్పినట్టు ఉంటుంది. మరి ఇది ఎంత టైం పట్టుద్ది సార్ ఇదంతా అవ్వడానికి మనకి?
మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలని ఆయన కోరిక. చూడాలి ఎంత వేగవంతంగా చేయగలుగుతారో, నిధులు ఏ విధంగా సమకూర్చగలుగుతారో చూడాలి. ఆయన తలుచుకుంటే ఏం ఆగవు, నిధులు తీసుకురాగలరు.
సో
అలాగే సహకరించేవాడు కూడా ఈరోజు దేశ విదేశాల్లో ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చేస్తా అంటే ముందుకు చేస్తూ ఉన్నారు.
అవును
దానికి ఉదాహరణ ఏంటంటే మన బుడమేరు వరదకు విజయవాడ అతలాకుతలం అయిపోయినప్పుడు ఐదు వందల కోట్ల రూపాయల పైచిలుకు ప్రజలు వచ్చేసి విరాళాలు ఇచ్చారు.
ఇచ్చారు. అవును సార్.
కాబట్టి ఈయన ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తానే ఉంటే దేశ విదేశాల్లో ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి సహాయం చేస్తారని అయితే నేను భావిస్తున్నాను.
Right sir, right. Thank you so much sir.